నమస్కారం. నేను మీ జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని Dundra Kumara Swamy ని మాట్లాడుతున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం విద్య. విద్య భావితరాలకు భవిష్యత్తు. విద్య అణగారిన జీవితాలలో వెలుగులు నింపడానికి విద్య. అలాంటి విద్యలో ఈరోజు ప్రైవేటు పాఠశాలలో 25% పేద అణగారిన వర్గాలలో ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఉచిత సీట్లు కేటాయించాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి. విద్యా హక్కు చట్టం సెక్షన్ 12(1)(c) Telangana రాష్ట్రంలో అమలు చేయాలని నా యొక్క విజ్ఞప్తి. ఒకవేళ అమలు చేస్తే UDISE United District Information System ప్రకారము రాష్ట్రంలో 1వ తరగతిలో 3,61,244 సీట్లు ఉన్నాయి. వీటిలో 25% అంటే 90,311 సీట్లు Right to Information Education Act 12(1)(c) కింద సెక్షన్ ప్రకారం భర్తీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. సో ప్రైవేటు పాఠశాలలో 25% సీట్లను సమర్థవంతంగా అమలు చేసేందుకు రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని విద్యా కమిషన్ కూడా సిఫార్సు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. విద్యా హక్కు చట్టము 12(1)(c)ని నిజాయితీగా ఈరోజు దేశంలో 20 రాష్ట్రాలు అమలు చేస్తున్న పరిస్థితి. అది తమిళనాడు కావచ్చు, ఢిల్లీ తరహా రాష్ట్రాలు ప్రైవేట్ పాఠశాలలో 25% సీట్లను పేద విద్యార్థులకు ఉచితంగా కేటాయిస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. సో పేద విద్యార్థులకి న్యాయమైన విద్యా అవకాశాలు కల్పించడం ప్రతి ఒక్కరి బాధ్యత. అంతే, దానికోసము స్పష్టమైన విధి విధానాలు రూపొందించాలి. తెలంగాణలో విద్యా వ్యవస్థను దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దాలి. తెలంగాణ ప్రభుత్వం విద్యకు మార్గదర్శనం కావాల్సిన సమయం ఆసన్నమైందని, విద్య అనేది ప్రాథమిక హక్కు, ప్రతి పౌరుడి ప్రాథమిక హక్కు, దానిని సాకారం చేయడానికి ప్రభుత్వం కూడా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు 25% ఉచిత సీట్లు అమలు చేయడం అంటే లక్షల మంది కలలను సాకారం చేసినట్టు, లక్షల మంది జీవితాలలో వెలుగులు నింపినట్టు. ఒక్కో సీటు అంటే ఒక్కో కుటుంబం భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. తెలంగాణను విద్యా సామరస్యానికి నమూనాగా నిలబెట్టండి అని తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం పేదలకు ఆశగా నిలబడాలి, ఆ ఆశను నిలబెట్టండి అని తెలియజేస్తున్నాను. విద్యా అర్హతలు అసమానతలను పోగొట్టే మార్గమే ఈ యొక్క ఉచిత విద్యా మార్గము. చట్టబద్ధమైన హక్కు అమలవ్వకపోతే ప్రజలు నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుందని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు ఇదొక ఆశల భవిష్యత్ అని తెలియజేస్తున్నాను. విద్య అంటే చైతన్యం రగిలించేది, అది అందరికీ అందాలని తెలియజేస్తూ ఉన్నాను. విద్య అంటే చైతన్యం, అది అందరికీ అందుబాటులో ఉండాలి. మన విద్యా విధానం ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలబడాలి. పేద పిల్లలకు చదువు అంటే వారి జీవితాలలో వెలుగు, ఆ వెలుగును మనం ఆపొద్దని ప్రభుత్వ సహకారం ద్వారా సమానత్వం సాధ్యమవుతుంది. ఫీజు భారం లేకుండా విద్య అందించడం అంటే ప్రజాస్వామ్య ఘన విజయం అని తెలియజేస్తూ ఉన్నాను. ఇది సామాజిక న్యాయానికి ఒక పెద్ద అడుగు. తెలంగాణలో విద్యలో కొత్త శకం ప్రారంభించండి. విద్యకు ముందు వివక్ష అనేది ఒక చీకటిగా ఉంటుంది. ఆ చీకటిని చీల్చి వెలుగులు నింపుదాం. ఒకసారి 25% ఉచిత సీట్లు అమలైతే ఒక తరం, ఒక జనరేషన్ మారుతుంది. ఓ బాలుడు చదివితే ఆ కుటుంబం మారుతుంది, ఆ కుటుంబంలో వెలుగులు వస్తాయి. చదువు అనే ఆయుధాన్ని, పదునైన ఆధునాన్ని దాన్ని అందరికీ అందుబాటులో ఉంచండి. పిల్లలు స్కూళ్ళకు దూరం కాకూడదు. ఈ గొప్ప ఆశయంతో బడుగు బలహీన వర్గాలు, పేదలు, అణగారిన పేదలకు ఈ అవకాశం కల్పించండి. అనేక రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి, మన తెలంగాణ కూడా అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం మనందరికీ తెలిసిందే, ఎన్నో కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. కులగణన దేశానికి ఆదర్శం. దానిలో భాగంగా ఈ నిర్ణయం కూడా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నేటి విద్యార్థి రేపటి భవిష్యత్తు. ఆ నాయకత్వానికి బీజం వేయండి, విత్తనం నాటండి. విద్యపై ప్రభుత్వ నిర్ణయం ప్రజల నమ్మకానికి ఒక దిక్సూచి లాంటిది, దానిని నెరవేర్చండి. ఉచిత విద్యను అందించడం అంటే ఒక దేశాన్ని బలంగా నిర్మించినట్లే. దానికి ప్రభుత్వం కృషి చేయాలని నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి. పాఠశాలలు నేడు వ్యాపార కేంద్రాలుగా మారితే సమాజం నాశనం అవుతుంది. మనందరికీ తెలిసింది ఎంత దారుణంగా ఉందో. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క సంతకంతో లక్షల జీవితాలను మార్చవచ్చు. చదువు అందరికీ అందాలి, అదే మన తెలంగాణ ధ్యేయం కావాలి. చట్టం ఉన్నా అమలు కాకుంటే ప్రయోజనం లేదు. విద్యలో కులం, ఆర్థిక, ప్రాంతీయ ఏ తేడాలు, మూలాలు ఉండకూడదు. ఉదాహరణ, ఓ పుస్తకం ఒక జీవితం అయితే, చదువు ఓ మార్పు అయితే, ప్రభుత్వం ఆ మార్పుకు మార్గం కావాలి. అందుకే పాఠశాలలో పేద విద్యార్థులకు ఉచిత విద్యా అవకాశాలు కల్పించాలి. విద్యా న్యాయం అంటే సామాజిక న్యాయం, సామాజిక న్యాయంతో కూడిందే మన తెలంగాణ. పేద విద్యార్థి లక్ష్యాన్ని చేరాలంటే ఇది తప్పనిసరి మార్గం. జాతీయ స్థాయిలో తెలంగాణ పేరు నిలిపేందుకు ఇదే ఓ మంచి గొప్ప అవకాశం, సువర్ణ అవకాశం. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయిస్తే లక్షల మంది పిల్లల గొప్ప వ్యక్తులుగా, శక్తులుగా నిర్మాణం చేయడానికి అవకాశం తయారవుతారు. చదువు అందని దూరంగా ఉన్న వాళ్లకు ఇది ఒక ఆశాకిరణం అవుతూ ఉంది. చట్టాలు అమలు ప్రజల పట్ల గౌరవాన్ని చూపుతాయి. విద్య అనే హక్కు మాత్రమే కాదు, అది దేశ భవిష్యత్తు, దేశ నిర్మాణం. పేద పిల్లలపై ప్రభుత్వం చూపించే చర్యల వల్ల దేశ భవిష్యత్తు నిర్మాణం జరుగుతూ ఉంది. చివరిగా ఒక మాటతో ముగిస్తాను. విద్యలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే సమాజంలో మార్పు వస్తుందని తెలియజేస్తున్నాను. జై పూలే, జై అంబేద్కర్.